మేష రాశిలోకి సూర్యుని సంచారం. ఈ 5 రాశుల వారికి భారీ అలర్ట్. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల గమనాలు తరచుగా జరుగుతాయి. ఇవి వివిధ రాశులను ఏదో ఒక విధంగా ప్రభావితం చేస్తాయి. అయితే ఈ ఏడాది సూర్యుని రాశి మారనుంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు ఆత్మ, ఆత్మవిశ్వాసం, అహంకారం, ఆత్మగౌరవం, స్వచ్ఛతను సూచిస్తాడు. ఒక వ్యక్తి బర్త్ చార్ట్లో సూర్యుని స్థానం ఆ వ్యక్తి జీవితంపై చాలా ప్రభావం చూపుతుంది. అయితే ఇంత బలమైన సూర్యుడు ఈ నెలలో మీన రాశి నుంచి మేష రాశికి వెళ్తాడు. ఈ గమనం 12 రాశి చక్రాలలో ప్రతి ఒక్కదాన్ని ప్రభావితం చేస్తుంది. సూర్యుని గమనం నుంచి కొన్ని రాశులు ప్రయోజనం పొందుతాయి. అయితే ఒక 5 రాశుల ఆర్థిక, వృత్తిపరమైన ఫలితాలను ఈ గమనం బలహీనపర్చనుంది. మేషరాశిలో సూర్యదేవుని సంచారం ఏ ఏ రాశులపై ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకోండి. తులారాశి. మేషరాశిలో సూర్యుని సంచారం తులారాశి వారికి పెద్ద ఆర్థిక సవాళ్లను తెస్తుంది. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకు సహోద్యోగులతో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వీరు కొన్ని అడ్డంకులను ఎదుర్కోవచ్చు. దీనివల్ల డబ్బు పరంగా నష్టం కలగవచ్చు. వృషభం. వృషభ రాశి వారికి కెరీర్ సంబంధించిన నిర్ణయాలు ఆలస్యం కావచ్చు. సూర్యుని గమనం కారణంగా వీరు కెరీర్ పరంగా కొన్ని అవరోధాలను ఎదుర్కోవచ్చు. ఈ రాశి వారికి వృత్తిపరంగా అడ్డంకులు లేదా ఇబ్బందులు తలెత్తుతాయి. వీరు కొన్ని విభేదాలు లేదా ఆరోపణలను ఎదుర్కొనే అవకాశం ఉంది. దీంతో వారి తమ లక్ష్యాలను సాధించడం కష్టంగా మారుతుంది. పనికి గుర్తింపు పొందలేరు. వీరి ఖర్చులు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుంది. కన్యా రాశి వారిపై పని ఒత్తిడి పెరగవచ్చు. దీంతో చాలా విషయాల్లో వీరు అసంతృప్తి చెందుతారు. దీనివల్ల పనిలో తప్పులు చేయవచ్చు. కొందరు ఇతర ఉద్యోగాలు, ఉపాధి మార్గాల కోసం వెతకవచ్చు. ఎందుకంటే ప్రస్తుత వర్క్ ప్లేస్ వీరి కెరీర్ గ్రోత్కు అనువైనది కాదు. కన్యారాశి వారి ఖర్చులు పెరగవచ్చు. దీనివల్ల ఆర్థిక నష్టాలను ఎదుర్కొంటారు. మీనం. మేషరాశికి సూర్యుని గమనం కారణంగా మీన రాశి వారికి కెరీర్ పరంగా కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. వీరు గట్టి పట్టుదలతో ప్రయత్నాలు, కృషి చేస్తున్నప్పటికీ ఉద్యోగంలో లక్ష్యాలను చేరుకోవడంలో అడ్డంకులు మాత్రం తొలగిపోవు. లేదా విజయం ఆలస్యం కావచ్చు. పై అధికారుల అంగీకారం లేదా ప్రశంసలు దక్కవు. దీనివల్ల కూడా చికాకు కలుగుతుంది. ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులు పెరగవచ్చు. మకరం. ఈ రాశి వారికి కెరీర్ పరంగా కొన్ని కష్టాలు ఎదురుకావచ్చు. సూర్యుని గమనం కారణంగా వీరికి పనిలో ఒత్తిడి, చిరాకు ఉంటాయి. ఈ అడ్డంకులను అధిగమించడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రశాంతంగా ఉంటూ శ్రద్ధగా పనిచేస్తూ సవాళ్లను ఎదుర్కొనే ప్రయత్నం కొనసాగించాలి.
వీరు ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారంలో నష్టాల వల్ల ఇబ్బంది పడతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.